మొట్టమొదటిగా ప్రభువారు పరిచర్య చేస్తున్నప్పుడు మీరు చూసినట్లయితే ఆయన రొట్టె విరిచిన తర్వాత, జాగ్రత్త వినాలి చూడండి, ఆ రొట్టె విరిచిన తర్వాత దాన్ని దీవించి ప్రభువారు అనేకులకు పంచిపెట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ ఒక చిన్న బాలుడు తెచ్చిన ఆ లంచ్ ప్యాక్లో కూడా మనం చూసినట్లయితే ఆ ప్రభువారు ఆ రొట్టెని తీసుకొని దాన్ని స్తుతులు చెల్లించి దాన్ని దీవించిన తర్వాత వేలాది మంది తిన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇంకోటి మనం ఆలోచించినట్లయితే ప్రభువారు సిలువలో ఆయన శరీరము నలగగొట్టబడింది. ఇంకొక మాటలో చెప్పవలసి వస్తే ఆయన శరీరము విరగగొట్టబడింది కాబట్టి మనకు స్వస్థత. ఏం చెప్పాలని నేను ఆశపడుతున్నాను అనగా, నీ జీవితము ఈరోజు నువ్వు వాక్యం వింటూ నీ జీవితము విరగగొట్టుబడ్డదేమో, నీ జీవితము గ్లాస్ లాగా పగిలిపోయిందేమో. అనేక సార్లు ఏదైనా కప్పు పగిలిపోతే, ఏదైనా గ్లాస్ పగిలిపోతే పడేస్తూ ఉంటాం. యూరోప్ దేశంలో ఉన్నవారు ఏం చేస్తారంటే, ఒక ఆర్ట్ గ్యాలరీ ఉంది యూరోప్ దేశంలో, ఒక ఆర్ట్ గ్యాలరీ ఉంది. ఆ ఆర్ట్ గ్యాలరీ వారు ఏం చేస్తారనగా ఈ పడిపోయిన కప్పులు ఈ పడిపోయిన కప్పులు వారు ఒక అనూహ్యమైన గమ్ సబ్స్టెన్స్తో దాన్ని అతికిస్తారు. అతికించిన తర్వాత అది మ్యూరల్ లేకపోతే ఆ విరిగిపోయిన ఆ కప్పు, విరిగిపోయిన అద్దాన్ని మళ్ళా తిరిగి వారు ఈ స్పెషల్ గమ్ము ద్వారా అతికిస్తుంటారు. అతికించిన తర్వాత దాన్ని డిస్ప్లేలో పడితే కొన్ని వేల డాలర్లకు అది అమ్ముడుపోతుంది. ఈ ఉదాహరణ ద్వారా మనం ఏం నేర్చుకోగలము అనగా, ఈరోజు వాక్యం వింటూ నీ జీవితము పగిలిపోయిన అద్దం వలె, లేకపోతే నువ్వు వాక్యం వింటూ పగిలిపోయిన సాసర్ వలె ఉండవచ్చు. కానీ ప్రభువుకు నువ్వు అప్పచెప్పినట్టే, జాగ్రత్త వినాలి, మానవుడికి కాదు, ప్రభువుకు, మనము సేవించే దేవునికి నువ్వు అప్పచెప్పినట్లయితే, ఆయన చేతిలో నువ్వు అప్పచెప్పి నువ్వు ఆయనకు సరెండర్ చేసుకున్నట్లయితే తిరిగి జీవితాన్ని కట్టగలిగిన దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఎప్పుడైతే విరిగి నలగగొట్టబడిందో, విరిగిన మనస్సు నలిగిన మనస్సు దేవునికి ఇష్టమని దేవుని వాక్యంలో రాయబడింది. విరిగి నలిగిన మనస్సు అనేక సార్లు మనం అనుకుంటుంటాం. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అన్నా నా జీవితం ఈ రీతిగా అయిపోయింది, నా వివాహం ఈ రీతిగా అయిపోయింది, నా ఆరోగ్యం ఈ రీతిగా అయిపోయింది అన్న, నా కెరియర్ ఈ రీతిగా అయిపోయింది, నా జీవితంలో మళ్ళా తిరిగి రాయగలరా, తిరిగి కట్టగలగడా దేవుడు? నా వివాహము, నేను వివాహం చేసుకున్నాను, సమస్యలు వచ్చాయి, నాకు విడాకులు తీసుకున్నాను, తిరిగి నా జీవితాన్ని కట్టగలడా? నా కెరియర్లో తప్పు జరిగింది, అనుకోని రీతిగా తప్పు జరిగింది, తెలిసి తప్పు చేశాను, నేను ఇప్పుడు నాకు ఉద్యోగం లేక నా కెరియర్ క్లోజ్ అయిపోయింది, మళ్ళా నా నా కెరియర్ తిరిగి కట్టగలడా? చెప్పుకోలేని, ఒప్పుకోలేని, చెప్పుకోలేని పాపం.